మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క లోకమ్మా ఇదేమో అందరిని ఇరిటేట్ చేస్తూ ఉంటుంది వాడేమో ఎప్పుడు సెల్లు టీవీ పిచ్చి ఈ పెద్ద మనిషి అయితే ఇంకా ఎప్పుడు సెల్లులోనే గుర్చు అంటాడు పెద్ద మనిషి వీళ్ళిద్దరు వీళ్ళందరి వీళ్ళందరికి చేసి పెట్టలేక చచ్చిపోయే ఒక అమ్మ వాడు వాడు వాడిలంతా ఏడబోదామని చూస్తా ఉన్నాడు ఎవరద్దకు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి మా అమ్మ నేను కొక్క షార్ట్ చూపిస్తాను కదా అట్టమే తీసుకుందమే కుక్కుట్ ఉంటుంది మనం కాల్ తీసుకుందాం ఇతుక్కుతానేకిలా చూనాండి 2.9 బటల్ పర్ ఆల్మోస్ట్ ఓకే సి యాక్టివ్ ఆల్మోస్ట్ సే హాయ్ నాన్నా ఈ దిపు ఈ 在关系。